ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, ఇన్ని రోజుల నిరీక్షణకు ఫలితం ఈ రోజు దక్కబోతుంది బిడ్డ. ఒక్క నిమిషం ఒంటరిగా విను, నీ దరిద్రమంతా తొలగిపోతుంది.
శ్రీ సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడను. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒకే ఒక్కసారి గురువుగారికి ఫోన్ కాల్ చేయండి. దూర ప్రాంతాల్లో ఉన్నవారికి ఒకే ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడను. మీ ముఖం, ఫోటో, చేయి, పేరు, వయసు, గోత్రం వాట్సాప్ చేయండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీయానం, ధనం నిలకడలేకపోవడం, ఎటువంటి సమస్యకైనా సరే గురువుగారు కొన్ని రోజుల్లోనే పరిష్కారం చూస్తారు. స్త్రీ పురుష వశీకరణ 100% గ్యారంటీ. గురువుగారు ఫోన్ నెంబర్ 8328334329.
లేదంటే కష్టాలేని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఏమంటున్నారంటే, బిడ్డ నీకు ఒక మంచి వార్త చెప్పడానికి వచ్చాను. నువ్వు ఎక్కడ ఉన్నా సరే వెంటనే నీ సాయి మాటలు విను. ఇప్పుడు నువ్వు నీ మనసులో ఉన్నది ఏదైనా సరే అంటే దక్కించుకోవాలని ఆరాటపడుతూ ఉన్నావు కదా తల్లి, ఆ విషయం నాకు తెలుసమ్మా. అందుకే ఇన్ని రోజులు నువ్వు నిరీక్షణకు ఫలితం కూడా దక్కబోతుంది తల్లి. ఎందుకంటే నేను నీ తండ్రినమ్మా. నువ్వు ఏ విధంగా ఆలోచిస్తావు, ఏం ఆలోచిస్తావో ఇవన్నీ కూడా నీకంటే నాకే బాగా తెలుసు. నువ్వు పడుతున్న బాధ, కష్టం అన్నీ నాకు తెలుసు. నువ్వు బాధపడద్దు. నీకు కావలసిన మంచి, నీకు కావలసినటువంటి భవిష్యత్తు నువ్వు ఏదైతే కోరుకుంటూ ఉన్నావో నీ తండ్రి నుంచి అది తప్పకుండా నీకు అందించి నీ భవిష్యత్తులో ఒక మంచి దారిలో నడిపించడానికి నేను నీకోసం వచ్చాను బిడ్డ. ప్రతి కోరిక నెరవేరుతుంది. నువ్వు ఈ తండ్రిని కోరిన ప్రతి కోరిక నెరవేరుతుంది. దీనికోసం నువ్వు దిగులు పడద్దు. నువ్వు నాపై చూపే భక్తి, ప్రేమే నీకు మంచి చేస్తుంది. భక్తి వల్లే నీకు ఒక శుభవార్త చెప్పడానికి వచ్చాను. ఎప్పుడు కూడా నీతోనే నీకు కావాల్సిన ఆనందాన్ని. నీకు ఒక విషయం చెప్పన తల్లి, మంచి నాణ్యమైన విత్తనాన్ని నాటితేనే కదా అందులో ఒక మంచి చెట్టు వస్తుంది. అలా కాకుండా చెడిపోయిన విత్తనాలు వేస్తే చెట్టు వస్తుందా? లేదు కదా తల్లి. అలానే నువ్వు మంచి ఆలోచనలనే విత్తనాన్ని వేస్తే మేఘం లాంటి వర్షాలు పడి మంచి చెట్లు వస్తాయి. నిజమైన భక్తి మాత్రమే నాకు అవసరం కాబట్టి నువ్వు ఎప్పుడు కూడా అనుకూలమైన ఆలోచనలే చేస్తూ ఉండవు. ఆ ఆలోచనలే నీకు మంచి స్థాయిలో నిలబడతాయి బిడ్డ. నిన్ను ఎవ్వరూ కూడా అందుకోలేనంత ఎత్తులో నిలబడతానమ్మా. బాబా నువ్వే నాకు దిక్కని అంటున్నావు కదా, అందుకే నీకు పక్కా బలంగా మారి నీ పనులన్నింటిలో కూడా విజయం వచ్చేలా చేస్తాను. ఇక నువ్వు దేని గురించి కూడా ఆలోచించాల్సినటువంటి పని లేదు. ఏదైతే అనుకుంటున్నావో అదే జరిపిస్తాను. సరేనా తల్లి? నీ సాయి సత్యవాకు బిడ్డ.
నీకు మంచే చేస్తాను. నీకు కూడా తెలుసు కదా, ఇది నీకైనది. ఇది కేవలం నీకు చెప్పడానికే నేను నీ దగ్గరికి వచ్చాను. నీకైనది ఎవరూ కూడా నీ నుంచి లాక్కోలేరు బిడ్డ. నీదైనది ఎలా అయినా సరే నీ చేరుతుంది. నువ్వు ఆశపడగానే ఒక పని జరిగితే దాని విలువ తెలియకపోవచ్చేమో కానీ వెంటనే అది ఏది కూడా జరగదు. నువ్వు నా ముందు ఎన్నో ప్రార్థన పెట్టావు, ప్రతి ఒక్కటిని నెరవేర్చాను. కానీ వెంటనే కాదు కదా, దానికంటూ ఒక సమయం ఉంటుంది, కొంత సమయం పడుతుంది. దాని విలువ నీకు తెలియాలి. అప్పుడే కోరిన కోరిక నెరవేరుతూ ఉంటుంది. అంతేగాని అడిగిన వెంటనే ఏదీ రాదమ్మా. నీకు మళ్ళీ చెప్తున్నాను, ఆశ పడగానే ఒక పని జరిగిపోతే దాని విలువ నీకు తెలియకపోవచ్చు. ఒకవేళ దాన్ని నువ్వు సులభంగా కూడా వదిలేసుకోలేవు. కాబట్టి నీ కోరిక తీర్చడం కోసం ఆలస్యం చేసినా సరే నువ్వు ఆ కోరికకు విలువిస్తావు కదా. ఏదైనా సరే నీ జీవితంలో జరిగే ఏదైనా సరే తల్లి, నీ విలువ తెలిసినప్పుడు దాన్ని జాగ్రత్తగా కాపాడుకో, దాన్ని బంగారంలా చూసుకుంటావు. అందువల్లే నీ కోరిక తీర్చడం కొంచెం ఆలస్యమవుతుంది. అవి నీతో శాశ్వతంగా ఉండాలని అలా చేస్తున్నాను తప్ప నీ కోరికలు నీ బాబా తీర్చకుండా ఎలా ఉంటారు చెప్పు. ఎలాంటి ఆపదలో ఉన్నా నేను రక్షించుకుంటాను కదమ్మా. కాబట్టి నీకు ఎలాంటి సమస్యలు వచ్చినా చిక్కులు వచ్చినా భయపడకు, బాధపడద్దు. వాటి వల్ల నీ జీవితాన్ని వదిలేసి వెళ్ళిపోవాలనే ఆలోచన మాత్రం చేయొద్దు. పిరికివాడు చేసే పని సమస్యల్ని ఎదుర్కొని ముందుకు వెళ్ళాలి. తప్పించుకుని వెళితే వెంటాడుతూనే ఉంటాయి తల్లి. అందుకే ఏ సమస్య వచ్చినా సరే అక్కడితో పూర్తి చేసినందుకే వెళ్ళాలి, దాన్ని తొలగించుకుని ముందుకు వెళ్ళాలి. అంతేగాని భయపడి పారిపోకూడదు బిడ్డ. చూడు తల్లి, ఎన్నో రోజులు నీ సమస్యల నుంచి దూరంగా వెళ్ళాలని అనుకుంటూ ఉన్నావు కదా, అప్పటి వరకు కూడా నీ సమస్యలు వెంటాడుతూ ఉన్నాయి. పరిష్కరించుకుని ముందుకు వెళ్ళడం నేర్చుకో. దానికి మార్గం నేను చూపిస్తాను కదా. ఎప్పుడు కూడా సవ్యమైన ఆలోచనలు చేస్తూ ఉండు. విరుద్ధమైన ఆలోచనలు మాత్రం నీ దగ్గరకు రానివ్వద్దు. దేనికి కూడా దిగులు పడద్దు తల్లి. నీ చిక్కులన్నీ తొలగించి నిన్ను సరైన దారిలో నడిపిస్తాను. అప్పుడే కదా నువ్వు అందరి ముందు గౌరవంగా నిలబడగలవు. నీ విలువ తెలుసుకుని నిన్ను అందరూ కూడా అభిమానిస్తారమ్మా. నీ కుటుంబంలో వచ్చే ఆదాయంలోనే సంతృప్తి పడు. అది ఏది కూడా ఆశపడద్దు బిడ్డ. ఎందుకంటే తర్వాత మిగిలేది బాధ మాత్రం. ఇప్పుడు నువ్వు నీ జీవితంలో ఆనందంగా నిలుపుకోవడానికి ప్రయత్నం చేయు. కొత్త ఆనందానికి ఆహ్వానం దుఃఖం కాదు అన్న కదా. ఎందుకంటే నరకం లేని నాలుక ఎన్నో మాట్లాడుతుంది కదా బిడ్డ. ఆ విషయాన్ని గుర్తుంచుకో. దానికి బాధపడితే ఎలాంటి లాభం కూడా పొందలేవమ్మా. నువ్వు ఏంటి అనేది నీకు తెలుసు, నీ తండ్రికి తెలుసు, నాకు తెలుసు. అలాంటప్పుడు నీకెందుకు తల్లి బాధ?
నిన్ను బాధ పెట్టడానికి, నీకు సమస్యలు సృష్టించడానికి ఈ ప్రపంచంలో 100 మంది ఉంటారు. కానీ వారికి తెలిసి అంటే తెలియని విషయం ఏంటంటే నీకు తోడుగా ఎవరున్నారని. నా తోడు ఎవరూ కాదమ్మా, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు అని నేనే. నీ సాయి నీకు తోడుగా ఉన్నారు. ఆ విషయం వారికి కూడా తెలియదు బిడ్డ. అవి అసలు నీ దగ్గరికి కూడా రానివ్వనమ్మా. సమస్యలనేవి నిన్ను చూసి భయపడుతూ ఉంటాయంటే నీ దగ్గర కూడా రాలేదు. నువ్వు ఎప్పుడైతే ధైర్యంగా నిలబడతావో అవి నిన్ను చూసి భయపడతాయి. ఎందుకో తెలుసా? నీ చుట్టూ ఉన్న వారి గురించి నువ్వు తెలుసుకోవాలి. నీ దగ్గర నువ్వు నమ్మకాన్ని, ఓపికని ఉంచుకుంటే నీకు గెలుపు, మర్యాద వాటంతటవే వస్తాయి తల్లి. మంచి చేస్తే మంచి వస్తుంది, చెడు చేస్తే చెడే ఎదురవుతుంది. నువ్వు చేసే పుణ్యం, దానం, ధర్మం నీకు శ్రీరామ రక్షగా మారుతాయి. ధైర్యంగా ఉండు అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.